మరలన్ వైభవముగా ముని ప్రవరుడోడిన గట్టి నా బరువు ద్రవ్యం విచ్చి గైకొనుము. బాంధవ వర్యముల మధ్య పాసు కనుమా ఆ చంద్ర తారార్కము నవలా సిక్కిడనేల. మునీంద్ర, వ్రతము ముగిసినది కదా. వసంతయ్య,
అయ్యా మిత్రమా,
దాన కార్యక్రమం.
అలాగే మిత్రమా. అమ్మా, దానం పుచ్చుకుని వారి చేయి కింద, దానం పోవు వారి చేయి పైన, దానం ఇచ్చే వారి చేయి ఆ పైన ఉంచండి. అమ్మా, నేను చెప్పినట్లు చెప్పండి.
అలాగే.
వస్త్రుదానం
చెప్పు భయ్యా.
వస్త్రుదానం
సంప్రదతే నమమ
సంప్రదదే నమమ
తుభ్యమహం.
తుభ్యమహం.
ఆహా, ఎంతటి కృతాత్ముడనైతిని! ఏ విధ పంపనర్చి జన్మించిన వారనో నేడు సత్యభామ మహిళా వ్రతంబునలో శ్రముంచిత రీతి ప్రతిగ్రహించిత కామిత సిద్ధిదాయకుని ఖండిత దుష్టుని చాటు సర్వమధ్యామర పూజితాంగ్రి అఖిలాగ విదూరు అనంతుని అచ్యుతో. అమ్మా, ఇక తులాభారమునకు ఉపక్రమిద్దామా?
అటమునంద
అమ్మా,
నళిని, నీవు నా మందిరమునకేగి నా యొక్క వారం సొమ్ములు తీసుకొచ్చి
అమ్మా.
రాసే
తులయందుంచుము. వసంతయ్య,
అటులే తల్లి.
అమ్మా,
రాసే హరిని
నళినికి సాయం నేర్పము.
అట్లాగేనమ్మా.
రా వసంతయ్య.
రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిఘాతం. రాసే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిఘాతం. రాసే
ఇది ఏమి తుల కదలలేదే. సరే నళిని, అమ్మా, మరలా లోనికేగి మిగిలిన ఆరు వారపు సొమ్ములు కూడా తీసుకొచ్చి తులయందుంచుము. వెళ్ళము.
సంచర రధర సుధా మధురాధ్వని ముఖరిత మోహన వంశం. సంచర ధర సుధా మధురాధ్వని ముఖరిత మోహన వంశం చలిత దృగ చల చలిత.
ఇది ఏమి ఏడు వార్పు నగలు తులయందుంచను, తుల ఇంచుకైనా కదలుకున్నదే.
సత్య, నీ వద్ద ఉన్న ధనం ఇంత మాత్రమే అగునా?
వసంతయ్య అవును స్వామి, ఇంత మాత్రమే ఉన్నది, ఇంకేమీ లేదు స్వామి. ఇప్పుడు నన్ను ఏం చేయమందరు మహాత్మా? ఇప్పుడు నన్ను ఏం చేయమందరు? నా ఇంట నన్ను ధనమంతయు తొలయింది వేయించుతుంది, నా స్వామి తోచలేకపోతుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమందరు
నాకు మాత్రం ఏమీ తెలియదమ్మా, అతనెంత బరువు ఆయనకే తెలియవలేను.
స్వామి?
ఇతను ఎంత బరువు ఉండనే
నా నాథుడు ఇంత బరువు ఉన్నాడని అప్పుడే చెప్పరాదా?
అమ్మా నే చెప్పి తిని, కానీ దానిని నీవు తెలుసుకున్న దానివైతివి. ఈ శ్రీకృష్ణుడు మేటి మగండని ఎంచితివి గాని ప్రకృతి స్వరూపుండని ఎరుంగవైతివి. దానికి నేనేమందునమ్మా?
అప్పుడు రథం నరకమని పురిగలిపి ఇప్పుడు ఇలా మాట్లాడు పాడి అనా? నా నాథుడిని నాకు ఇచ్చివేయము, నీకు ఇష్టమైన వస్తువులు గైకొనుము.
వలదమ్మా వలదు, నాకు శ్రీకృష్ణుని తొలదూచినదే కావలేను. ఇతర పదార్థములు నాకు ఉపేక్షములు. నీ పట్ల విలువ లేకున్నా ఈతనిని విపణి మీదకి ఇంకొప్పో ఎవరికైనా నమ్మేదా?
లేకున్నా మునీంద్ర,
నా బోటి భిక్షాటనకు దేశాటనకు ఈ మహామహును భరింప శక్యమా తల్లి?
మునీంద్ర ఏమంటివి? నా నాథుణ్ణి అంగడి పెట్టి అమ్మదవా? నీవు మా శ్రేయస్సు కోరవాడు అనుకుంటుంది, కానీ ఇంత మేకవని పులువని ఎరుగుదైతిని, నిన్ను నమ్మి మోసపోతిని.
కృష్ణయ్య లెమ్ము, మనము అంగడి మీదకి ఎక్కుదాం మనము.
స్వామి,
సత్య, మనపూర్వకముగా నన్ను దానము సంగి ఇప్పుడు ఇట్లా ఆడినా పాడియగునా సత్య? అతిపటో అతిపటో నన్ను చూచెడు ధనాదుడు నీ కథ జయుండా దుర్గండములోను కావలయు కావున యోచన చేసి చేయు మీ వ్రతమన ఆలకింపక ప్రవర్తిని ఈ గతి దాటతో అగదా గత సేతు బంధములు కావకు గత సేతు బంధములు కావకు కావుక కోటి యోచన
స్వామి,
కృష్ణయ్య, సత్యాదేవి నిన్ను మాకు దానమనొచ్చినది సత్యమే ఏని మా భృత్యుడివై మా అభీష్ట కృత్యములో నడపవలేను తెలిసినదా?
అందులకు సంసిద్ధుడనై ఉన్నాను మునీంద్ర.
అట్లయినతో ఇటు రమ్ము. కాదు కాదు కాదు, అటు బొమ్ము. కాదు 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 కాదు, ఇటే రమ్ము. ఇదిగో ఈ మగతగే కొనుము.
మునేంద్ర, నేను మోస్తాను, నా మిత్రుడు మోయలేడు.
కాదు కాదు, వారేమో ఇవ్వలేను. ఆ కృష్ణయ్య, ఇప్పుడు నేను పాడినట్లు పాడవలేను, ఆడినట్లు ఆడవలేను, తెలిసినదా?
అట్లనే మునీంద్ర.
ఆదరము వలజ ఆదరము మధురము వదనో మధురం
అటు దిక్కు వెనక్కనుకో.
మధురాధిపతే అఖిలం మధురం. కృష్ణయ్య పాడు. అదరం మధురం వదనం మధురం మధురాధిపతే అఖిలం మధురం.
అధరం మధురం.
కృష్ణయ్య ఆడవయ్య పాడు. ఆహా, సేవలు కొంటయగాని సేవించుటెరుగనట్టి శ్రీనాథుడనా సేవకుడయ్యను. హరి భక్తావళికి విధేయుడంట. అంద్రుతల్వగునే. కృష్ణయ్య అంగడి వీధికి ఎక్కుదాం మనము. భలే మంచి చౌక బేరము, ఈ సమయము మించిన దొరకదు. త్వరంగనుడు సుజనులార భలే మంచి చౌక బేరము.
విలువ ఇంతయని చేపుట కలవి గాని బేరము, విలువ ఇంతయని చేపుట కలవి గాని బేరము, సలవి జగత్తోదులవు కనుల కందని బేరము, సలవి జగత్తోదులవు కనుల కందని బేరము, ఫలములకేదియగు సతము నిలయమైన బేరము, ఫలాపేక్ష రహిత భక్త సులభమైన బేరము, ఫలాపేక్ష రహిత భక్త సులభమైన బేరము, భలే మంచి భలే మంచి భలే.
అమ్మా, అమ్మా, అమ్మా.
ఏయ్,
వెళ్ళిపోతున్నా తల్లి. నాదా, నాదా.